Hi friends, welcome to me Padhu life skills. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. వీడియోను మీరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఈరోజు మీకు చాలా మంచి శారీస్, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అసలు లుక్ అయితే ఎంత బాగున్నాయో, శారీస్ కూడా బాగా నీట్గా ఉన్నాయి. ఏంటంటే డోలా పట్టు క్రష్ శారీస్ ప్లస్ Marshmellow, ఈ రెండింటి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి, ఓకేనా? ఇది డోలా పట్టులో క్రష్ వచ్చింది శారీ. ఇది పళ్ళు, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత షైనింగ్ ఉన్నాయి అంటే వీడియో కన్నా కూడా విడిగా చూస్తే ఇంకా చాలా షైనింగ్ వచ్చినాయి. స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్గా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. క్రష్ వచ్చింది. ఒకసారి మీకు దగ్గరగా చూపిస్తున్నా చూడండి, అసలు ఎంత బాగున్నాయో అసలు. అట్లా క్రష్ వచ్చేస్తుంది శారీ పైన. కానీ చాలా స్మూత్గా ఉన్నాయి అబ్బా శారీస్ అయితే, చాలా బాగున్నాయి అసలు. మీకు ఏ శారీ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్కైనా సరే వాట్సాప్ చేయండి. ఈ శారీ వచ్చేసి మీకు సిక్స్ ట్వంటీ రూపీస్, ఆరు వందల ఇరవై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? మరి ఇంకా అసలు ఎలా ఉన్నాయంటే మీరు ఒకసారి బుక్ చేసుకొని చూసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. అదేవిధంగా దీనిలో కలర్స్ అయితే చూడండి మీరు. ఈ విధంగా ఎల్లో కలర్ వచ్చేసింది. అలాగే నెక్స్ట్ ఇంకో శారీ వచ్చేసి ఇది ఒకటి శారీ అయితే చాలా నీట్గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. అసలు ఈ కలర్ అయితే హైలైట్. ఇవేంటంటే దీనిలో అన్నీ డార్క్ కలర్సే వచ్చినాయి, లైట్ కలర్స్ అయితే రాలేదు, డార్క్ వచ్చినాయి. చాలా బాగున్నాయి. చక్కగా జర్నీలో అయినా క్యారీ చేయొచ్చు, మరి చిన్న ఫంక్షన్స్కైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడైనా ఎప్పుడైనా సరే కట్టుకున్నా కూడా చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది శారీస్. ఒకసారి చూడండి, ఇదిగో ఇలా ఉంటుంది లుక్ అయితే శారీ. బ్లౌజ్ కూడా చూసారు కదా, బ్లౌజ్ పార్ట్ కూడా ఎలా ఉందో ఈ విధంగా వస్తుందన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇది Marshmello శారీ. పళ్ళు అయితే మీకు ఇలా వచ్చేస్తుంది. అదేవిధంగా బ్లౌజ్ చూడండి, ఇలా అయితే బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. కింద బార్డర్ వచ్చింది. చాలా స్మూత్గా ఉంది అసలు ఇది మ్యాష్ మెల్లోలో.
మధ్యలో వివింగ్ వచ్చింది. అసలు ఎంత స్మూత్గా ఉందంటే చాలా లైట్ వెయిట్ స్మూత్గా ఉంది. అసలు కట్టుకున్నా కూడా చాలా హాయిగా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట ఈ శారీ లుక్ అయితేను. ఈ శారీస్లో మొత్తం లైట్ చార్ట్ వచ్చేసింది. ఇక చూడండి లుక్ ఇలా ఉంటుంది కట్టుకుంటే. బార్డరు ఏ కలర్ వస్తే ఆ కలరు బ్లౌజ్ వచ్చేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఏడు వందల డెబ్భై రూపాయలు, seven seven zero, free shipping. దీంట్లో కలర్స్ అయితే ఒకసారి చూసుకోండి. ఇది మొత్తం కూడా లైట్ కలర్ చార్ట్, డార్క్ కాదు, లైట్ కలర్ చార్ట్. ఒకసారి అంతా కూడా నీట్గా చూసుకోండి కలర్స్ అన్నీ. వీడియోలో కనిపిస్తున్న కలర్సే, ఇంక ఏమాత్రం మార్పు ఉండదు, యాజ్ it is అదే కలర్స్ కరెక్ట్గా కలర్స్ కనిపిస్తున్నాయి వీడియోలో కనిపిస్తున్నటువంటి కలర్స్ అయిను మొత్తం కూడా. ఓకేనా? వీడియోని మరి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరి చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే నాకు షప్ మీకు నా నాకు మీరు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. ఓకేనా? ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.